ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వృషభ రాశి వారికి ఈ రానున్న 3 రోజుల్లో మీ యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో మీ యొక్క ఆరోగ్యము, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ మరియు వ్యాపారకు సంబంధించిన గోచార ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అసలు ఈ వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలవారీ జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి గోచార రీత్యా ఫిబ్రవరి నెల సాధారణంగా ఉంటుంది. కానీ గత నెలతో పోలిస్తే మంచి ఫలితాలు అనేవి అందిస్తుంది. ఈ రాశిలో బృహస్పతి సంచారం వలన మీ వ్యక్తిత్వానికి మరింత ఆకర్షణీయత అనేది చేకూరుతుంది. ఈ నెల ప్రారంభంలో బృహస్పతి వక్రగతిలో ఉన్నప్పటికీ మొదటి వారంలోనే మార్గదర్శకతలో మారడం వలన మీకు అనుకూల ఫలితాలు అనేవి లభిస్తాయి. మీ యొక్క ఆలోచన శక్తి, నిర్ణయాలు తీసుకునేటటువంటి సామర్థ్యం అనేది మెరుగుపడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. వృత్తిపరంగా కొద్ది ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ పట్టుదల వలన విజయం అనేది సాధించగలరు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ యొక్క సేవా కార్యక్రమాలకు గుర్తింపు అనేది లభిస్తుంది. విద్యార్థులకు అనుకూల సమయం అని ఇదేనని చెప్పుకోవచ్చు. కళ, క్రీడా రంగాల్లో రాణిస్తారు. దూరపు ప్రయాణాలు చేస్తారు. మిత్రులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పూర్వీకుల ఆస్తి విషయాలు పరిష్కారం అవుతాయి. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇదేనని చెప్పుకోవచ్చు. 10వ స్థానంలో శని సంచారం వలన కుటుంబ సభ్యులకు సమయం కేటాయించలేకపోవచ్చు. పని ఒత్తిడి వలన కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో ఇబ్బందులు రావచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనవసరమైనటువంటి వాదోపవాదాలకు దిగవద్దు. ఈ సమయంలో మీ యొక్క మాటలు ఇతరులను బాధపెట్టే విధంగా ఉండవచ్చు. అన్నదమ్ములతో సత్సంబంధాలను నెలకొల్పుకోవడానికి ప్రయత్నించకండి. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ వహించవలసి ఉంటుంది. వారి ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. పెద్దల అనుభవాలు, సలహాలు మీకు మార్గదర్శకంగా మారుతాయి. వివాహ సంబంధం చర్చలు సానుకూలంగా ముగుస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయనే చెప్పుకోవచ్చు. పూర్వీకుల ఆస్తి విషయాల్లో చర్చించబడతాయి.
ఈ వృషభ రాశి వారికి ఆర్థిక స్థితిని పరిశీలించుకుంటే గనుక ఈ నెల ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. 11వ ఇంట్లో శుక్రుడు, రాహు సంచరించడం వలన ఆదాయం అనేది పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. వివిధ వనరుల నుండి ధనలాభం, పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అనేది లభిస్తూ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వాహన సౌకర్యం అనేది వృద్ధిగా ఉంటుంది. 10వ ఇంట్లో శని సంచారం వలన ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయి. ప్రమోషన్ల వలన ఆర్థిక లాభం అనేది చేకూరుతుంది. వ్యాపారస్తులకు అధిక లాభాలు, పాత బాకీలు వసూలవుతూ ఉంటాయి. విదేశీ ఆదాయ మార్గాలు అనుకూలిస్తాయి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులపై మంచి లాభం అనేది వస్తుంది. రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో జాగ్రత్త అనేది అవసరమవుతుంది. బ్యాంకు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు అనేది అందిస్తుంది. 9వ ఇంట్లో సూర్య, బుధుడు సంచారం వలన ఉద్యోగ స్థల మార్పులు అనేవి కలుగుతాయి. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. సహోద్యోగులతో వివాదాలు రావచ్చు. జాగ్రత్తలు వ్యవహరించుకోండి. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. విదేశీ ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. 10వ ఇంట్లో శని సంచారం వలన అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. ఫలితాలు ఆలస్యంగా లభించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి అనేది ఉంటుంది. IT రంగాల్లో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు అనేవి వస్తూ ఉంటాయి. మీడియా రంగాల్లో వారికి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపారపరంగా పరిశీలిస్తే కనుక వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదురుతూ ఉంటాయి. భాగస్వాములతో విభేదాలు తీరతాయి. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి సమయం ఇదేనని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తూ ఉంటాయి. విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయకంగా ఒప్పందాలు కుదురుతాయి. ఆన్లైన్లో వ్యాపార వృద్ధి అనేది చెందుతుంది. కొత్త ప్రాంతాల్లో శాఖలు ప్రారంభిస్తారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతూ ఉంటాయి. పెట్టుబడులపై మంచి లాభాలు చేకూరుతాయి. బ్యాంకు రుణాల్లో ఎటువంటి అడ్డంకులు ఉండకుండా రుణాలు అనేవి మంజూరు అవుతూ ఉంటాయి. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. మార్కెట్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ఈ వృషభ రాశి వారికి ఇక ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు అనేవి పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిజిటల్పై మంచి రిటర్న్స్ అనేవి మీకు చేకూరుతూ ఉంటాయి. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. స్వర్ణాభరణాలపై పెట్టుబడి అనేది మంచిది.
చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో పెట్టుబడులు అనేవి ఆకర్షణీయమైనటువంటి ప్రతిఫలాలను ఇస్తాయి. ఈ వృషభ రాశి వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే ఈ నెల దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలలో స్థిరపడేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగ ప్రయత్నాలు లభిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే కనుక ఈ నెలలో ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అనేది అవసరమవుతుంది. ఐదో ఇంట్లో కేతు సంచారం వల్ల అపోదాలు, అవమానాలు అనేవి కలుగుతూ ఉంటాయి. మీ ప్రియమైనటువంటి వారి ప్రవర్తనలో మార్పు అనేది గమనిస్తూ ఉంటారు. అయితే ఓర్పుతో వ్యవహరించండి. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం అనేది లభిస్తుంది. ఇక వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. రెండవ ఇంట్లో కుజుడు యొక్క సంచారం వల్ల చిన్న చిన్న కలహాలు ఉండవచ్చు. మాటల్లో జాగ్రత్త అనేది అవసరం. భాగస్వామితో అనవసరమైనటువంటి వాదోపవాదాలకు దిగవద్దు. పరస్పర అవగాహనతో వ్యవహరించండి. ఆర్థిక విషయాల్లో భాగస్వామితో చర్చించి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సిన అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. నెల చివరి వారంలో పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. గృహ సంబంధిత నిర్ణయాలు ఇద్దరూ కలిసి తీసుకోవాల్సిన అవసరం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. లేకపోతే కలహాలు అనేవి చోటెత్తుకుంటూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు అనేవి చేస్తూ ఉంటారు. ఏడవ ఇంటిపై బృహస్పతి దృష్టి వలన దాంపత్య సుఖం అనేది లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నాలు అనేవి ఫలిస్తూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్య విషయానికి ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుంది. జీర్ణకోశ సంబంధిత సమస్యలు తలెత్తుకోవచ్చు. ఐదో ఇంట్లో కేతు సంచారం వలన కడుపు నొప్పి, అజీర్ణం వంటి సమస్యలు అయితే ఎదురెత్తుతూ ఉంటాయి. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. తీక్షణమైనటువంటి, చల్లనమైనటువంటి పదార్థాలను నివారించాలి. నిద్రా సమయాలు క్రమబద్ధం చేసుకోవాలి. వ్యాయామం, యోగా చేయడం వలన మంచి అనేది ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం చేయండి. వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. రక్తపోటు, మధుమేహం ఉన్నవారు మందులు క్రమం తప్పకుండా వేసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మంచి కాలం. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. పై చదువుల కోసం విదేశాలకు వెళ్లే వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. స్కాలర్షిప్ అనేది లభిస్తూ ఉంటుంది. ఆన్లైన్ కోర్సులు చేయడానికి మంచి సమయం ఇదేనని చెప్పుకోవచ్చు.
రీసెర్చ్ విద్యార్థులకు గైడు యొక్క సహకారం అనేది ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ప్రాజెక్ట్ పనులు పూర్తవుతూ ఉంటాయి. క్రీడా రంగాల్లో రాణిస్తూ ఉంటారు. కళారంగాల్లో ప్రతిభ అనేది చూపుతూ ఉంటారు. టెక్నికల్ కోర్సులు నేర్చుకుంటే వారికి మంచి అవగాహన అనేది కలుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే మేము ఇప్పుడు చెప్పే వాటిలో ఏదో మీకు వీలైనది మాత్రమే చేసుకోండి, సరిపోతుంది. శుక్రవారాల్లో శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని పూజించాలి. మంగళవారం హనుమంతుణ్ణి దర్శించి గంధం సమర్పించండి. బుధవారం వినాయకునికి గరిక సమర్పించండి. శనివారం చీమలకు పిండి ఆహారం పెట్టాలి. నిత్యం నారాయణాయ కవచం పారాయణం చేయండి. గురువారం దత్తాత్రేయుని యొక్క పూజ చేసుకోండి. నిత్యం పంచాక్షరి మంత్రాన్ని జపించండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ నెలలో ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.